తూర్పుగోదావరి జిల్లా బీజేపీ కార్యాలయంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు.
ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఏదైతే భారతీయ జనతా పార్టీ సంస్థాగత కార్యక్రమంలో భాగంగా గ్రామ స్థాయి నుంచి, బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో నూతన ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రతి జిల్లాలో సారథ్యం పేరుతో పర్యటన చేయడం, భారతీయ జనతా పార్టీ శ్రేణుల్ని ఉత్తేజపరిచే విధంగా కార్యక్రమాలు చేపట్టడం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలని, విధానాల్ని ప్రజలకు తెలియజెప్పడంతో పాటు పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన అమృతకాలంగా భారతదేశంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయో, ప్రజలకు మేము చేస్తున్న కార్యక్రమాలు ఏ విధంగా సాగుతున్నాయో అది ప్రజలకు వివరిస్తూ ఈ కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే పంతొమ్మిది జిల్లాలు పూర్తి చేసుకున్న తర్వాత ఇరవయో జిల్లాగా తూర్పుగోదావరి జిల్లాకు రావడం జరిగింది. రాజమహేంద్రవరంలో పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించి ఆ తదుపరి బహిరంగ సభ నిర్వహించడం, అదేవిధంగా ఉదయం నుంచి అనేక విధాలుగా ప్రజలతో మమేకమయ్యే కార్యక్రమాలు చేపట్టడం, ఈ విధమైన కార్యక్రమాలు ఆ రోజు పూర్తిగా విజయవంతం కావడం జరిగింది. ఆ విజయవంతం కావడానికి కృషి చేసిన తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మీడియా మిత్రులు సహకరించారు, పోలీసు అధికారులు సహకరించారు, జిల్లా యంత్రాంగం అంతా సహకరించింది. అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. మండు టెండలో కార్యక్రమాన్ని చేపట్టిన దానికి కూడా పెద్ద ఎత్తున ప్రజలు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు సామాన్య ప్రజానీకానికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నాను. గతంలో భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలంటే ఏదో మొక్కుబడిగా సాగే కార్యక్రమాలు నేపథ్యం ఉండేది. ఈరోజు ఆ విధంగా కాకుండా ఈ పదకొండు సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు చేపడుతున్న కార్యక్రమాలు, పరిపాలనా విధానాన్ని చూసి ఇవాళ సామాన్య ప్రజానీకం కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ వైపు ఆకర్షితులవుతా ఉన్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా ఏదైతే ప్రజలకి మేలు జరిగే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. ఉదాహరణకి ఆగస్టు పదిహేనవ తేదీ ఎర్రకోట నుంచి ప్రధానమంత్రి గారు ప్రసంగిస్తూ జిఎస్టీ విధానంలో సమూలమైన మార్పులు తీసుకొస్తామని వారు ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా నిన్న జిఎస్టీ మండలి మరి ఏకదాటిగా పదకొండు గంటల పాటు సమావేశం నిర్వహించడం జరిగింది, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి ఆధ్వర్యంలో. దానిలో కూడా ఏకాభిప్రాయం సాధించడం జరిగింది. అనేక రాష్ట్రాలకు చెందిన ప్రతిపక్షాలకు చెందిన ఆర్థిక మంత్రులు ఉన్నారు. అయినప్పటికీ కూడా దానిలో ఏకాభిప్రాయం సాధించి ఇవాళ గతంలో ఉన్న నాలుగు స్లాబ్లకు బదులు రెండు స్లాబుల విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఐదు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ మాత్రమే ఉంచి ఇరవై ఎనిమిది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ స్లాబుల్ని తీసేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్య రంగానికి కానీ బీమా రంగానికి కానీ టోటల్గా జిఎస్టీ లేకుండా చేయడం, వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వ్యవసాయ ఉత్పత్తులు పద్దెనిమిది శాతం ఉన్న జిఎస్టీని ఐదు శాతానికి తీసుకురావడం, హౌస్ హోల్డ్స్ విద్యుత్ పరికరాలు ఏవైతే వాడుతా ఉన్నామో దానికి సంబంధించి ఇరవై ఎనిమిది శాతం ఉన్న